Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. Praise the lord. యేసు నామము గొప్ప నామం, యేసు నామము జయము జయము జయము. యేసయ్య నామం అన్ని నామాల కన్నా పై నామము, ఉన్నతమైన నామము. Praise the lord. ఆ నామము మీ నొసటిన ఉంది, యేసు నామం. యేసు నామం మీ గడప కమ్ముల మీద ఉండాలి. మీ ఇంటికి ఆ యేసయ్యే రక్షకుడిగా, అధిపతిగా ఉండాలి. Praise the lord. యేసు నామాన్ని చూస్తే చాలు, మరి చీకటి శక్తులన్నీ కూడా పారిపోతాయి. యేసు నామం అంటే దయ్యానికి భయం. నా నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు అన్నమాట. యేసు నామను ఉచ్చరిస్తే బంధకాలు పటాపంచలే. Praise the lord, హల్లెలూయా. సరే, మన దేవుని వాక్యం చదువుకుందాం ఈ డైలీ బ్రెడ్లో. ప్రియమటి వారులారా, అందరూ బాగున్నారు కదండి? దేవునికి స్తోత్రం. దేవుని కృప మీ అందరికీ తోడయ్యుండునుగాక. యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై నాలుగు చదువుతానండి. నేను నేలను సాగిలపడగా ఆత్మ నాలో ప్రవేశించి నన్ను చక్కగా నిలవబెట్టిన తర్వాత యెహోవా నాతో మాట్లాడి ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, వారు నీ మీద పాశములు వేసి వాటితో నిన్ను బంధింపబోదురు గనుక వారి యొద్దకు వెళ్ళక ఇంటికి పోయి దాగి యుండుము. దాగి ఉండుమంటున్నాడు. దాక్కో, దాగి ఉండిపోయి యెహెజ్కేలుతో అంటున్నాడు, నువ్వు లే లేచి మైదానంకి వెళ్ళు. అయ్యా వెళ్ళాడు, యెహెజ్కేలు వెళ్ళాడు. అక్కడ దేవుడు ఏం చేశాడండి? దేవుని ఆత్మ అతనిలో ప్రవేశించిండు. దేవుడు ప్రత్యక్షమై దేవుని ఆత్మ అతనిలో ప్రవేశించిన తర్వాత చక్కగా నిలబెట్టాడు. నిలబెట్టి ఏమంటున్నాడు? నువ్వు డైరెక్ట్గా మీ ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళు, గో టు your home. అయ్యా మరి ఎక్కడ వెళ్ళ మాకు, ఎక్కడ పోకు, రోజులు బాలే. రోజులంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అయినట్టు మనుషులు బాగలేరు, తిరుగుబాటుదారులు ఉన్నారు. నువ్వు వెళ్ళి, లేదు నేను వెళ్ళి సువార్త ప్రకటిస్తాను, నాకు దర్శనం ఉంది, నాకు భారం ఉంది. ఉంది నీకు, లేదని కాదు, ఉంది. కానీ ఆ దర్శనం భారం నా వల్లనే కదా కలిగింది, పిలిచింది నేనే కదా నేను. కాబట్టి ఇది ఈ పూట నీకు విషయం చెప్తున్నాను, నీవు మౌనంగా ఉండిపో. నువ్వు డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయి దాగి ఉండు. దాక్కోయా పోయి. సరే అయ్యా, నేను పిలిచే వరకు, నేను సెలవిచ్చే వరకు నువ్వు మాట్లాడమాకని దేవుడు ఏం చేశాడు తెలుసా?
ఇరవై ఐదులో ఉంటుంది. ఇంటి బొమ్మన్నాడు కదా, వారు బహుగా తిరుగుబాటు చేయవారు కనుక నీవు మౌనివై వారిని గద్దింపక ఉండునట్లు నేను నీ నాలుక నీ అంగిటికి అంటుకొన చేసేది. ఇలా చేసేస్తాం, నాలుకను అంటించేసే అనమాట. ఎందుకో తెలుసా అండి, వాళ్ళు తిరుగుబాటుదారులు, నువ్వు వారిని గద్దిస్తావేమో, నువ్వు గద్దిస్తే నీవు నా సేవకుడివి, వారు నిన్ను బ్రతకనివ్వరు. తిరుగుబాటుదారులు, వారు నిన్ను బంధిస్తారు, చెరసాలేస్తారు, నిన్ను హింసిస్తారు, చంపుతారు. కాబట్టి రోజులు బాలే. ఏంటండి రోజులు బాలే, కాబట్టి నువ్వు తిన్నగా ఇంటికి వెళ్ళిపో, వెళ్ళిపోయి తలుపులు వేసుకో, మౌనంగా ఉండిపో, ఇంట్లో దాక్కో, వెళ్ళి కనబడ మాకు, నువ్వు కనబడ మాకు. ఎందుకయ్యా అని అంటే రోజులు బాగాలేవు. ఏంటండి దినములు చెడ్డవి, దినములు చెడ్డవి. ఏంటండి ఈ రోజులు ఎలా ఉన్నాయండి? డబ్బుతో, డబ్బుతో కదా, అట్లా ఉంది భయంకరం రోజులు. డబ్బుతో సమస్తము చేస్తున్నారు. ఎంత అన్యాయమో కదా, ఎంత అన్యాయమో డబ్బుతో. ఏమంటే పేదోడు పేదోడి భూములు జాగలు లాక్కుంటున్నారంట. ఏంటండి పేదవాళ్ళు పాపం వాడు ఎవరు చెప్పుకుంటారు? పేదవాడి భూములు లాక్కుంటున్నారంట అండి ధనికులు, డబ్బులు ఇచ్చి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకో. మరి వాస్తవ నిజానికైతే ఆ పేదవాడి స్థలం, ఆ జాగల, ఆ స్థల భూములన్నీ ఎక్కడ చూసినా ఇలాంటివే కనబడుతున్నాయి. చెడ్డ దినములు, దుర్దినములు. ఏ దినములు అండి? ప్రసంగిలో ఉంటుంది పన్నెండు ఒకటిలో, దుర్దినములు. దుర్దినములు రాకముందే స్మరణ తెచ్చుకో, స్మరణ తెచ్చుకో, జాగ్రత్త, దాక్కు దాక్కో, వెళ్ళి దాగి ఉండు, రహస్యంగా ఉండిపోయి. దుర్దినములు చెడ్డ రోజులు. అందుకే ఎఫ్ఎస్సి ఐదు పదిహేను పదహారులో అనుకుంటా కదండి, ఎఫ్ఎస్సి ఐదు ఐదు పదిహేను పదహారు, దినములు చెడ్డవి గనక సమయమును పోనివ్వక.
దినములు చెడ్డవి.
ఈ వాక్యాలు సండే స్కూల్ పిల్లలకు కూడా తెలుసు. అయితే ఎలా ఉండమంటున్నాడు? అజ్ఞానుల వలె జ్ఞానం వలె ఉండండి. ఏమండి ఈ రోజుల్లో మరి ఎక్కడికి సువార్త ప్రకటించడానికి కూడా అవకాశం లేదు కదండి. ఒకప్పుడు కరపత్రాలు, ఒకప్పుడు కుటుంబ ప్రార్థనలు ఉండేవి తెలుసా. ఒకప్పుడు భయంకర ఎంత హ్యాపీగా ఎంత గొప్పగా జరిగేవి కుటుంబ ప్రార్థనలు. ఇప్పుడు ఎక్కడో కనుమరుగైపోయాయి, కనబడట్లే కదా, కనబడట్లే. ఇప్పుడు కుటుంబ ప్రార్థనలు కనబడట్లేదండి, తక్కువ అయిపోయాయి. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాల్లో అయితే ఎక్కడా కనబడట్లేదు.
కాబట్టి ప్రేమంటే వారు, ఇది చెడు కాలం. ఆమోసు గ్రంథంలో ఉంటుందండి, ఐదు పదమూడులో ఉంటుంది. చెడు కాలము బుద్ధిమంతుడు ఊరకనే మౌనంగా ఉంటాడంట. ఇది చెడు కాలం. ప్రేమటి వాళ్ళారా, మనం మౌనంగా ఉండాలి. తిరుగుబాటుదారుల జోలికి వెళ్ళకూడదు, చెడ్డవారి జోలికి వెళ్ళొద్దు. వెళ్తే ఏమవుద్దంటే వాళ్ళు తిరగబడి మనల్ని కీడు చేస్తారు. కాబట్టి మంచివారి జోలికి వెళ్ళండి, మంచివారితో స్నేహం చేయండి. చెడ్డవారితో రోజులు బాగాలేవు, మౌనంగా ఉండండి, మౌనంగా ఉండండి ఉండండి, ప్రార్థన చేయండి. భారం ఒకవేళ దర్శనం ఉంటే బాగా ప్రార్థించండి. ప్రేమటి వాళ్ళారా, ఇది చెడు కాలం, ఈ దుర్దినములు ఇవన్నీ. కాబట్టి మనము తెలివిగా, జ్ఞానంగా, బుద్ధిగా ఉందుముగాక. అట్టి కృప దేవుడు మీకు అందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, ఈ వాక్యం ప్రియులందరినీ దీవించు. మరి ఈ చెడు కాలము మేము అజ్ఞానులుగా మేము ప్రవర్తించద్దు, అజాగ్రత్తగా మేము ఉండకూడదు. జాగ్రత్తగా మేము జ్ఞానంలో ఉన్నట్లు సహాయం చేయండి ప్రభు. మరి ఆ రోజులకి అప్పట్లకి ఆ రోజులకి ఈ రోజులకి చాలా తేడా కనబడుతుంది ప్రజల్లో. ప్రభు ఎక్కడ చూసినా, ఎక్కడ ఏ సమాజం ఎక్కడికి వెళ్ళినా మరి అంత దౌర్జన్యం కనబడుతూ ఉంది, అన్యాయం కనబడుతూ ఉంది. ప్రభు ఈ చెడు కాలం కాబట్టి మేము ప్రభు జాగ్రత్తగా ప్రభా నీ కృపలో మేము భద్రంగా ఉన్నట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజంతా నా దేవుని కృప మీకు తోడైయుండును గాక. ఆమేన్. God bless you. God bless you all.